మత ప్రబోధకుడు జాకీర్ నాయక్ ప్రస్తుతం ప్రవాసంలో కాలం గడుపుతున్నాడు. ఇండియాలో మత విద్వేషాలు రెచ్చగొట్టడంతో పాటుగా అతనిపై మనీ లాండరింగ్ కేసు కూడా నమోదైంది. ఇండియాకు వస్తే అరెస్ట్ అవుతానేమో అనే భయంతో ఆయన మలేషియాలో ఉంటున్నాడు. తాజాగా ఆయన పాకిస్తాన్ స్టేట్ గెస్ట్గా వచ్చారు. ఆయనకు షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం రెడ్ కార్పెట్ welcome పలికింది. ఇండియా నుంచి ఎందుకు పారిపోవాల్సి వచ్చిందో ఈ కథనంలో తెలుసుకుందాం.
జాకీర్ నాయక్ గురించి మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మతాల మధ్య విద్వేషం సృష్టిస్తూ ఉంటాడు. ప్రపంచంలో ఇస్లాంను మించిన మతం లేదని తన ప్రసంగాలతో ఊదరగొడుతుంటాడు. ఆయన ప్రసంగాలకు ఆకర్షితులై హిందువులు, క్రిస్టియన్లు మతం మారి ఇస్లాం మతంలోకి చేరిపోయిన వారు చాలామందే ఉన్నారు. ఇతర మతాలపై విషం కక్కేవాడు. సొంతంగా ఒక ఛానల్ పెట్టుకుని ఇస్లాం మతాన్ని ప్రచారం చేసుకునేవాడు. అక్కడిదాకా బాగానే ఉన్నా ఇతర మతాలను కించపరచడం, ఆ మతాలపై విషం చిమ్మడం చేసేవాడు. వృత్తిరీత్యా ఈ యాభై ఎనిమిదేళ్ల జాకీర్ నాయక్ డాక్టర్. తర్వాత ఇండియన్ ఇస్లామిక్ టెలివాంజలిస్ట్గా అవతారమెత్తాడు. దీంతో పాటు ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించాడు. దానికి ప్రెసిడెంట్గా వ్యవహరించాడు. అటు తర్వాత పీస్ టీవీ నెట్వర్క్ను కూడా ప్రారంభించాడు. ఇక జాకీర్ నాయక్ డాక్టర్ నుంచి మత ప్రబోధకుడిగా మారడానికి ప్రధాన కారణం పంతొమ్మిది వందల ఎనభైలో ఆయన దక్షిణాఫ్రికాలో ఇస్లాం మత ప్రబోధకుడు అహ్మద్ దీదాస్ ప్రసంగాలు విని ఆకర్షితులయ్యాడు. దీంతో ఆయన డాక్టర్ వృత్తి కన్నా ఇస్లామిక్ ప్రబోధకుడిగా బాగా ప్రచారం పొందవచ్చునని భావించానని టైమ్స్ ఆఫ్ ఇండియాకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. తన స్ఫూర్తి మాత్రం దీదాత్ అని చెప్పుకొచ్చాడు. ఇక వేష భాష అంతా దీదాత్ను కాపీ కొట్టడం మొదలెట్టాడు. ఆయన మాదిరిగానే డ్రెస్ వేసుకుని పైన టోపీ పెట్టుకుని దీదాత్ మాదిరిగానే ఆయన స్టైల్లోనే ముస్లిం ప్రవచనాలు చేయడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఆయన సుమారు పదిహేను వందల బహిరంగ సభల్లో పాల్గొని ప్రసంగించారు. ఇక జాకీర్ వాదన ఏమిటంటే ప్రపంచంలో ఇస్లాంను మించిన మతం లేనే లేదంటాడు. అదే సమయంలో ఇతర మతాలను విమర్శించేవాడు. Al Qaeda terror group chief Osama bin లాడెన్కు మద్దతు తెలిపాడు. ఇస్లాం వ్యతిరేకులపై ఆయన పోరాటం చేశారని లాడెన్ను ప్రశంసించేవాడు. అమెరికాను వణికించాడు. ప్రపంచంలోనే అతిపెద్ద టెర్రరిస్టు ఆయనకి తన మద్దతు, ప్రతి ముస్లిం టెర్రరిస్టు కావాలన్నాడు. తర్వాత మాట మార్చి తన స్టేట్మెంట్ను మీడియా తప్పుగా కోట్ చేశారని ప్లేట్ ఫిరాయించాడు. ఇస్లాం గురించి తన అభిప్రాయాలను చెప్పడమే కాకుండా స్వలింగ సంపర్కం, మహిళల హక్కుల గురించి మాట్లాడి జాతీయ పతాక శీర్షికలకెక్కాడు. మహిళల గురించి ప్రస్తావిస్తూ బహుభార్యత్వానికి మద్దతు పలికారు. అలాగే గృహ హింసను సమర్థించాడు. భార్యలను భర్త కొట్టే హక్కుందని, అయితే దారుణంగా కాకుండా శుతి మెత్తగా కొట్టాలన్నాడు. బాలికల గురించి ప్రస్తావిస్తూ బాలికలకు స్కూళ్ల అవసరం లేదన్నాడు. ఒకవేళ బాలికలు స్కూల్కు వెళితే కన్యత్వం కోల్పోతారని, అందుకే స్కూళ్లను మూసివేయాలన్నాడు. అలాగే బాలికలకు బంగారు ఆభరణాలు వేసుకోవడానికి అనుమతించరాదని జాకీర్ నాయక్ తరచూ చెప్పేవాడు. ఇండియాలో ఆయనపై పలు కేసులు నమోదు కావడంతో రెండు వేల పదహారులో ఆయన ఇండియా నుంచి పారిపోయి మలేషియా చేరుకున్నాడు. ప్రస్తుతం ఆయన మలేషియా పౌరుడు. ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వం ఆహ్వానం మేరకు ఇస్లామాబాద్కు సెప్టెంబర్ ముప్పైన చేరుకున్నాడు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు అక్కడే ఉంటాడు.
తన కుమారుడితో కలిసి పాకిస్తాన్కు వచ్చిన జాకీర్ నాయక్ రెడ్ కార్పెట్ welcome లభించిందని పాకిస్తాన్కు చెందిన మంత్రులు, ఉన్నతాధికారులు ఆయనకు స్వాగతం పలకడానికి విమానాశ్రయంలో పోటీ పడ్డారు. తనకు పాకిస్తాన్లో లభించిన ఆతిథ్యానికి పాక్ ప్రజలను ప్రశంసలతో ముంచెత్తారు. ముస్లిం దేశాలన్నీ తమ మధ్య అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి ఐక్యమత్యంగా ఉండాలని కోరారు. పాకిస్తాన్లో ఇస్లామిక్ ప్రబోధాలను ప్రమోట్ చేస్తున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఇక బుధవారం నాడు నాయక్ పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్తో భేటీ అయ్యారు. షెహబాజ్ షరీఫ్ను ప్రశంసలతో ముంచెత్తారు. యావత్ ప్రపంచానికి ఇస్లాం మత ప్రబోధకాలను నాయక్ అందిస్తున్నారని, అయితే చాలామంది యువకులు ఆయన ప్రసంగాలు వింటుంటారు, అది చూస్తే తనకు ముచ్చటేస్తోందన్నారు. ఆయన ప్రసంగాలు విని తాను ఆకర్షితునయ్యారని చెప్పారు ప్రధాని షరీఫ్. ఇక పాకిస్తాన్లో జాకీర్ నాయక్ ప్రవర్తన అక్కడి ప్రజలను కూడా ఆగ్రహానికి గురిచేసింది. జాకీర్ నాయక్ అక్కడ బాలికల అనాథ ఆశ్రమానికి వెళ్లడం, అక్కడ ఆయన ప్రవర్తించిన తీరు యావత్ పాకిస్తాన్ కుదిపేసింది. అనాథ ఆశ్రమంలో బాలికలను స్టేజిపైకి రావాలని నిర్వాహకులు ఆహ్వానించారు. జాకీర్ నాయక్ చేతుల మీదుగా వారిని సన్మానించాలనుకున్నారు. తీరా బాలికలు స్టేజిపైకి వచ్చేసరికి జాకీర్ నాయక్ చల్లగా జారుకున్నాడు. ఇక్కడ అసలు విషయానికొస్తే స్టేజిపై కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వ్యక్తి ఆ బాలికలను కుమార్తెలోని ప్రకటించడం జాకీర్కు నచ్చలేదు. వారిని మీరు తాకడానికి వీల్లేదు, వారిని కుమార్తెలోని పిలవడానికి కూడా వీల్లేదని జాకీర్ అన్నాడంట. ఆ బాలికలు నాన్ మహరంస్ అని అన్నాడంట. పసిపిల్లలు పెళ్లిడుకొచ్చారు కాబట్టి వారిని కుమార్తెలు అనడానికి వీల్లేదని చెప్పి స్టేజ్ దిగి వెళ్లిపోయాడంట. కొన్ని కొన్ని ఇస్లామిక్ దేశాల్లో బాలికల పెళ్లి వయస్సు తొమ్మిది సంవత్సరాలే. మహమ్మద్ ప్రవక్త కూడా ఆరేళ్ల అయేషాను పెళ్లి చేసుకున్నారని చెబుతారు. మొత్తానికి జాకీర్ అనాథ బాలికల పట్ల అమర్యాదకరంగా ప్రవర్తించడం పట్ల పాకిస్తాన్ మేధావులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జాకీర్ నాయక్ పాకిస్తాన్ పర్యటనను ఇండియా క్షుణ్ణంగా గమనిస్తోంది. ఆయనపై కేంద్ర దర్యాప్తు సంస్థ కూడా కేసు నమోదు చేసింది. ఇరవై ఎనిమిది మిలియన్ల డాలర్లు మనీ లాండరింగ్ కేసును ఈడీ దర్యాప్తు చేస్తోంది. అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఆయన ఇండియాతో పాటు విదేశాల్లో ఆస్తులు కొనుగోలు చేశాడు. ఇండియాలో ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ను నిషేధించారు. మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పలు టెర్రర్ కార్యకలాపాలతో కూడా నాయక్కు సంబంధాలున్నాయి. ఆయన ప్రవచనాలు విని ఐసిస్లో చేరిన వారు ఉన్నారు. రెండు వేల పదహారులో బంగ్లాదేశ్లోని ఢాకాలో ఓ కే ఫైవ్ బాంబు దాడి జరపడంతో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. ఆ తర్వాత నిందితులను అరెస్ట్ చేస్తే తాము జాకీర్ నాయక్ ప్రబోధాలను విని ఆకర్షితులై కే ఫైవ్ బాంబుల దాడి చేశామని చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై రెండులో ఐఐటి గ్రాడ్యుయేట్ ముర్తాజా అహ్మద్ అబ్బాసీ యూపీలో గోరఖ్పూర్లో ఇద్దరు కానిస్టేబుళ్లపై పదునైన ఆయుధంతో దాడి చేశాడు. పోలీసుల విచారణలో జాకీర్ నాయక్ వీడియోలు విని ఆకర్షితున్నయ్యారని చెప్పాడు.
మతాల మధ్య చిచ్చు పెట్టే నాయక్ను కొన్ని దేశాలు తమ దేశంలో అడుగు పెట్టకుండా నిషేధించాయి. వాటిలో బ్రిటన్, కెనడా, బంగ్లాదేశ్, శ్రీలంకలున్నాయి. ఇండియాలో మాత్రం అతడు వాంటెడ్. అదే పాకిస్తాన్లో మాత్రం అతడు ప్రభుత్వ అతిథి. రెడ్ కార్పెట్ welcome లభించడం పాకిస్తాన్లో కూడా చాలా మంది ప్రజలకు నచ్చడం లేదు. ఆర్థికంగా చితికిపోయిన పాక్లో నెల రోజుల పాటు జాకీర్కు ఆతిథ్యం ఇవ్వడం దండగా అని షరీఫ్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు పాక్ ప్రజలు.